అన్నా నమస్తే, మీ పేరు?
నమస్తే నమస్తే. ఎన్ సురేష్, Welding shop.
ఏం పని చేస్తారు? ఎలా ఉంది వ్యాపారం, పర్లేదా?
పర్లేదు, చాలా బాగుంది,
అన్న ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 14 నెలలైంది, ఎలా అనిపించింది అసలు ప్రభుత్వ పరిపాలన?
చాలా బాగా ఉందండి. మాకు ఇసుక దొరుకుతుంది, అన్నీ అందుబాటులో ఉన్నాయి. మాకు చాలా బాగుంది మా వెల్డింగ్ యూనియన్ వర్కర్స్కి.
అంటే అన్న ఇప్పుడు పరిపాలనలో వ్యతిరేకత వచ్చింది అంటున్నారు.
అవన్నీ ఉత్తి మాటలే అన్న, ఎందుకంటే సూపర్ 6 చాలా మటుకు అమలు అయిపోయినాయి. అన్నీ వాళ్ళు వైసీపీ వాళ్ళు మాట్లాడిన మాటలు తప్ప అన్నీ బాగా జరుగుతున్నాయి.
అంటే సూపర్ 6 పథకాలు కొంతమందికి ఇస్తున్నారు, కొంతమందికి ఇవ్వట్లేదు అంటున్నారు. మళ్ళీ
అదంతా వాస్తవం కాదన్న. కొద్దో గొప్ప వాళ్ళకి తేడా వస్తే మళ్ళీ సరి చేసి వాళ్ళకి అన్నీ అందుతున్నాయన్న. అందరూ అర్హులే.
ఇప్పుడు చూసుకుంటానా, గతంలో లిక్కర్ స్కామ్ జరిగింది అంటున్నారు, వాస్తవంగా జరిగింది అంటారా?
జరిగిందని మేము పేపర్లో మీడియాలో చాలా చూసామన్నా. అంటే ప్రజెంట్ మనకు తెలియకపోయినా అది మాత్రం వాస్తవమే. ఎందుకంటే ఇప్పుడు ఒక ఈ మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారంటే వాస్తవం లేకుండా అరెస్ట్ చేయరు కదా. ఒక పెద్దిరెడ్డి కొడుకు, ఒక మాజీ మినిస్టర్, మరి అతను అరెస్ట్ చేశారంటే స్కామ్లో ఉన్నాడు కాబట్టి అరెస్ట్ చేశారు.
అంటే ఇప్పుడు లిక్కర్ స్కామ్లో మరి జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసే అవకాశం ఏమైనా ఉందంటారా?
జగన్మోహన్ రెడ్డి ఎంతకైనా తెగిస్తాడండి. ఎవరినైనా కొనేసి అతని పేరు బయటికి రాకూడదని ఎంతవరకైనా వెళ్తాడు. ఆయన పేరు బయటికి రాకూడదని చూస్తాడు ఆయన.
అంటే గత 11 సంవత్సరాల నుంచి బెయిల్ మీద తిరుగుతున్నప్పటికీ ఇంకా అరెస్ట్ అక్రమాస్తుల కేసుల్లో అనేక రకాల కేసుల్లో
మరి ఆయనకి ఎక్కడి నుంచి పైనుంచి ఏ సపోర్ట్ ఉందో తెలియదు కానండి, ఏ రోజైనా కర్మఫలం అనిపించాల్సిందే. ఒక 2 రోజులు సుఖంగా ఉన్న తర్వాత బాధపడాల్సిందే.
ఇప్పుడు చూసుకుంటానా, గతంలో ఆడదాం ఆంధ్ర ఆటల పోటీల్లో భాగంగా రోజా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి కూడా 112 కోట్లు స్కామ్ చేశారంటున్నారు. మరి
అవునండి, అది కూడా మనకి ఎప్పటికప్పుడు చూస్తుంది. ఎందుకంటే ఆడుదాం ఆంధ్ర అంటే అన్ని నియోజకవర్గాల్లో పెట్టాలి. వాళ్ళు నచ్చిన చోట పెట్టుకొని డబ్బులు స్కామ్ చాలా మటుకు చేశారు. ఇందులో రోజా గారి హస్తం ఉంది. ఎందుకంటే ఆడుదాం ఆంధ్ర అంటే అన్ని నియోజకవర్గాల్లో మరి మాకు తెలియాలి కదా. వాళ్ళు నచ్చిన చోట పెట్టుకొని డబ్బులు చాలా మటుకు తినేశారు వాళ్ళే.
అయితే మరి ఒకవేళ అరెస్ట్ చేసే అవకాశం ఉందా?
చేయొచ్చన్న, ఎందుకంటే కూటమి ప్రభుత్వం న్యాయపరంగా వెళ్తుందండి. ఎందుకంటే ఈరోజు పెద్దిరెడ్డి గారు వాళ్ళ అబ్బాయికి క్యారేజీ పట్టుకాడంటే తెలుగుదేశం ప్రభుత్వం లెవెల్గా వెళ్ళింది కాబట్టి ఈరోజు వాళ్ళ క్యారేజీలు పట్టుకొని జైలుకి వెళ్ళగలిగారు.
అంటే గతంలో చంద్రబాబు గారిని అరెస్ట్ చేశారని చెప్పి ఇప్పుడు వైసీపీ కార్యకర్తలను అక్రమ అరెస్టులు చేపిస్తున్నారని జగన్మోహన్ రెడ్డి మరి వైసీపీ కార్యకర్తలు వ్యాఖ్యలు చేస్తున్నారు.
ఇందులో ఎంతవరకు నిజం లేదండి. ఎందుకంటే చేబ్రోలు కిరణ్ మా తెలుగుదేశం సోషల్ మీడియా కార్యకర్త, ఆయన ఒక్క మాట భారతి గారు అనడని ఆన్ the spot మా సీఎం గారు అతను అరెస్ట్ చేయించాడు. అలా ఉంటుంది మా ప్రభుత్వం. ఎవరిని అన్యాయంగా ఏమీ చెయ్యం, న్యాయంగా వెళ్ళిపోతాం. రోజా గారు తప్పుంటే రోజా గారిని అన్నీ అరెస్ట్ చేస్తారు.
అంటే గతంలో కూడా రోజా అనేక రకాల వ్యాఖ్యలు చేసింది, బూతు మాటలే కానీ, లేదంటే టీడీపీ కార్యకర్తలను దూషించడమే కానీ.
అవునండి, ఆవిడకి ఎందుకంటే ఆవిడ మనసు పెరిగింది కానీ ఆవిడ బ్రెయిన్ పెరగలేదండి. ఎందుకంటే ఒక ఏ కారణం లేకుండా ఒక వ్యక్తిని అరెస్ట్ చేస్తే ఈవిడ ఇంట్లో స్వీట్లు పంచుకుంది. ఎందుకని? ఈవిడ చంద్రబాబు గారి దగ్గర ఎదిగిన మనిషే. కానీ ఒక మనిషి ఆడడం వల్ల ఈరోజు మొన్న మరి చాలా బాధపడిపోయిందే ఆవిడ అన్నారని, మరి చాలామందిని ఆవిడ చాలామందిని అన్నది. కానీ రోజా గారు ఆ కర్మ అనుభవించక తప్పదు.
పులివెందుల్లో హోరాహోటీగా ఎలక్షన్ జరిగి టీడీపీ సీటు కైవసం చేసుకుంది కదన్న, జడ్పీటీసీ సీటు, ఎలా అనిపించింది అసలు?
ఎలాగంటే ఇక్కడ మీరు ఒక అస్సాం ఒకటి సినిమా చూస్తారు కదండి, అలా జరిగేది ఇప్పటి వరకు. ఎవరిని ఎలాగంట వాళ్ళే స్లిప్పులు తీసుకొని వాళ్ళే ఓట్లు వేసుకొని ఒక ముసలతన ముందుకెళ్ళి ఒక ఓటేస్తారు కదా, అలాగా ఈ రోజు అందరిలో కలయిక వచ్చి 6,000 పైన ఓట్లుంటే మెజార్టీ 6,000 వచ్చిందండి. 7,000 ఓట్లు 6,000 మెజార్టీ వచ్చిందంటే వాళ్ళకి డిపాజిట్లు కూడా లేవు. ఎందుకని అక్కడ ఇప్పటి వరకు ఓట్లు వేస్తానికి ఎవరు బయటికి రాలే. ఈ రోజు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రజాస్వామ్యం గెలవాలి అని ఓన్లీ ఈ డిపార్ట్మెంట్కి అధికారం ఇచ్చారండి. ఇంతవరకు సిబిఐ అరెస్ట్ చేయలేకపోయింది ఎవరిని? అవినాష్ రెడ్డిని. నిన్న సాధారణ కానిస్టేబుల్ జీబులు ఎక్కిచ్చాడు. That is చంద్రబాబు నాయుడు గారు. ఇలా ఉంటుంది మా ప్రభుత్వం అంటే, మా పరిపాలన అంటే.
అంటే ఇప్పుడు రిగ్గింగ్ జరగబట్టే అలా గెలిచారు అని చెప్పి జడ్పీటీసీ సీటు కైవసం చేసుకున్నారని చెప్పి అక్కడ వ్యాఖ్యలు చేస్తున్నారు వైసీపీ కార్యకర్తలు. మమ్మల్ని అసలు వైసీపీ కార్యకర్తలను కానీ ఎవరైనా అసలు వైసీపీ తాలూకునే కానీ ఎవరిని కూడా లోపలికి వెళ్ళనివ్వలేదు, వారిని అసలు ఓటు వేయనివ్వలేదని వాళ్ళు వ్యాఖ్యలు చేస్తున్నారు.
అవన్నీ 30 సంవత్సరాల క్రితం మాట అండి. ఇప్పుడు ప్రతి ఊరి దగ్గర సెల్ ఉంది, సోషల్ మీడియా ఉంది, మీలాంటి మీడియా మిత్రులు ఉన్నారు. మీరు ఏమి జరిగినా ముందు ఆన్ the spot మాకు లైవ్ ఇచ్చేస్తారు కదా. ఇప్పుడు దాసుకొని చెప్పడానికి 30 సంవత్సరాల క్రితం మాట. ఇప్పుడైతే వాస్తవాలన్నీ ప్రతి ఒక్కరి దగ్గర ఫోన్లు ఉన్నాయి, వెంటనే ఆన్ the spot ఏం జరిగినా పెట్టేస్తున్నారు. ఇదైతే వాస్తవం కాదు.
చూసుకుంటే అండి, జగన్మోహన్ రెడ్డి 2.0 పాదయాత్ర అంటున్నాడు. మళ్ళీ మరి 2.0 పాదయాత్ర పెట్టి మరి ప్రజల్లోకి వస్తా అంటున్నారు, ప్రజలు ఆహ్వానిస్తారు మరి జగన్మోహన్ రెడ్డిని.
వాళ్ళ కార్యకర్తలు ఉంటే జెండా మోస్తారండి ప్రజలు. ఎందుకంటే 1లో వచ్చినప్పుడు నువ్వేం చేయలేకపోయావు, 2లో ఇంకేం చేస్తావు? అందుకనే వాళ్ళ కార్యకర్తలు జెండాలు మోస్తారు తప్ప ఇది జరగదు, పాదయాత్ర కూడా జరగదు. ఎందుకంటే అప్పుడు ఏదో నమ్మారు, నువ్వు రాజశేఖర్ పెట్టమనుకుని ఏదో చేస్తావని నమ్మారు. కానీ ఇప్పుడు నమ్మడానికి నువ్వే చేతేసుకున్నావు. నువ్వు మంచి పరిపాలన చేస్తానని చెప్పి విధ్వంసాలు సృష్టించి అసలు నీ పతనం ప్రజావేదిక కూల్చడంతోనే మొదలైపోయింది. మంచి ప్రభుత్వం చేస్తే ప్రజలు మంచిగానే ఆదరిస్తారు. కానీ నువ్వు అన్నీ వ్యతిరేక శక్తులతో కుమ్మక్కయ్యి ఒక ఆంధ్రప్రదేశ్ని బస్టు చేసావు. ఒక వెల్డింగ్ వర్కర్గా నేను మాట్లాడేది ఏంటంటే, నువ్వు ఇసుక ఎందుకు ఆపావు? ఇసుక కాలంలో కొట్టుకొచ్చే ఇసుకని ఎందుకు ఆపావు? 30 డిపార్ట్మెంట్లు ఇసుక మీద పడి ఎన్నో బాధలు పడ్డాం మేము. వెల్డింగ్ పనులు లేక, మాకు జీతాలు లేక, ఏమీ లేక ఇసుక ఎందుకు ఆపావో ఈ రోజుకైనా జగన్మోహన్ రెడ్డి గారికి కానీ వాళ్ళ కార్యకర్తలకు ఎవరికైనా దమ్ముంటే ఇసుక దీనివల్ల ఆపాము అని చెప్పానండి. అది ఈ రోజు తీస్తే పొద్దున కాళ్ళలో కొట్టుకొస్తుంది. అలాంటి ఇసుకని ఎందుకు ఆపారు? మీ స్వలాభం కోసమే కదా. ఎప్పుడైతే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ఈ వైజాగ్ స్టీల్ ప్లాంట్ని అమ్మేద్దాం, ఇసుక లేకపోతే అది నష్టాల్లోకి వస్తుంది అని అనుకున్నారు. మరి ఇక్కడ కొనపోతే హైదరాబాద్ ఇసుక కొంటారని చెప్పి 3 రాజధానులు చెప్పి బ్లాక్ చేసి అసలు ఐరన్ కొనకంట 3 రాజధానుల నిర్మాణం ఆగిపోయింది, ఇక్కడ ఐరన్ ఆగిపోయింది. ఈ స్టీల్ ప్లాంట్ నష్టాల్లో చూపించి మొత్తం స్టీల్ ప్లాంట్ అమ్మేద్దామని ఒక ప్లాన్తోనే ఇసుక ఆపారు తప్ప ఇసుక ఎందుకు ఆపామని ఒక్క నాయకుడైనా ప్రశ్నించి మా ప్రశ్న సమాధానం చెప్పమని అడుగుతున్నాం.
సార్, ఇప్పుడు గత 5 సంవత్సరాల పరిపాలన చూశారు, ఇప్పుడు 14 నెలల కూటమి ప్రభుత్వం పరిపాలన చూశారు. దానికి దీనికి డిఫరెన్స్ అసలు ఏముంది? ఏ విధంగా అభివృద్ధి జరిగిందంటారు ఈ 14 నెలల్లో?
ఇప్పుడు జరిగేది అభివృద్ధి అండి, దీన్నే అభివృద్ధి అంటారు. అది వినాశనం. ఒక్క అభివృద్ధి అంటే అని అనరండి. 5 సంవత్సరాల వినాశనం చూసాం, అభివృద్ధి అంటే చూస్తున్నామండి. ఈరోజు తల్లికి వందనం పథకం ముగ్గురు కొన్న 39,000 వేశారు. ఇదే పులివెందుల్లో చాలామంది చెప్పారండి. అది కూటమి ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం.
అంటే ఈవీఎం స్కామ్ జరగబట్టే కూటమి ప్రభుత్వం గెలిచిందని వ్యాఖ్యలు జరుగుతున్నాయి. మరి
ఇదన్నీ ఏంటంటే వాళ్ళు 150కి వచ్చినప్పుడు మేమేం మాట్లాడలే, అప్పుడు మేము 23తో ఉన్నాం. ప్రజలు చూశారు ఒక్కసారి ఛాన్స్, నువ్వేమడిగావు, ఒక్క ఛాన్స్ అని అడిగావు కాబట్టి ప్రజలు నీకు ఒక ఛాన్స్ ఇచ్చారు, దాన్ని నువ్వు కోల్పోయావు. ఈవీఎంలు అయితే నీకు పనిచేసినాయి, మాకు పనిచేసినాయి, మేము అలాగనలా. ఎందుకని ప్రజలు ఏదైతే నమ్మారో దాన్నే విశ్వసించాం. ఈరోజు మాకు పట్టం కట్టారు మా ప్రభుత్వానికి.
సార్, ఇప్పుడు ఈ 5 సంవత్సరాలు అభివృద్ధి చెంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఇచ్చే అవకాశం ఉందంటారు కూటమి ప్రభుత్వం?
చాలా ఉందండి. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఇంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వంలో హౌస్ ఇచ్చారు కదా, అవి వైసీపీ వాళ్ళు కట్టలే, టిడ్కో ఇల్లు కానీ అవి.
టిడ్కో ఇల్లు
ఈరోజు జగనన్న కాలనీ మేము కట్టిస్తున్నాం. అంటే మాకు పార్టీతో పని లేదు, న్యాయం ఆ మనిషికి ఏది అవసరమో అదే జరిగించి ఈరోజు అంత విధిగా ఇల్లులో జగన్ ఆపిన ఇల్లుని కూడా కట్టి ఇస్తున్నాం. అభివృద్ధి అంటే ఇదండి.
కూటమి ప్రభుత్వానికి 100కు ఫైనల్గా ఎన్ని మార్కులు ఇస్తారు?
నేనైతే 100కు 100 ఇచ్చేస్తా. ఎందుకంటే ఈ రోజు వరకు ఒక్కరు వచ్చి మా దగ్గరకు వచ్చి మా ఏలూరు ఎమ్మెల్యే గారి దగ్గరకు వచ్చి ఈ పని అవ్వలేదనే మాట ఎవరు లేదండి. 24 గంటల్లో 16 గంటలు మా కోసమే ఉన్నాడు మా ఎమ్మెల్యే గారు. 8 గంటలు ఆయన సొంత పనులు కానీ ఆయన చుట్టాల ఇండ్లు కానీ ఏ రోజు సెలవు పెట్టాడు, ఎప్పుడు ఇక్కడే ఉంటాడు, డోర్లు తీసే ఉంటాయి, అసలు ఎవరికి అసంతు లేదు.
ఓకే అన్నగారు, thanks.